నమస్తే, మీ పేరు?
నా పేరు వాసే ఏడుకొండలండి, పాత ముప్పారు, పెదపాడు మండలం, ఏలూరు తాలూకా.
అనగారు, ఇప్పుడు చూసుకుంటే గత వారం రోజులు బట్టి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం హల్చల్ అవుతూ ఉంది ఈ వార్త. అయితే నిన్నటి వరకు సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది ఈ విషయం. ఇరుపక్షాల వాదనలు విన్నారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం ఏకంగా న్యాయం గెలిచింది, సత్యమేవ జయతే అంటూ చంద్రబాబు గారు విమర్శిస్తారు.
అది చాలా తప్పండి. అది కేవలం కావాలని వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కావాలని సృష్టించాడండి. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి భార్యాభర్తలు కలిసి ఏనాడన్నా గుడికి లేరండి? మరి భార్యాభర్తలు కలిసి గుడికి వెళ్ళనప్పుడు అసలు ఆయన భక్తుడా? అసలు ఇక్కడ ఏం జరుగుతుందా, చూద్దామని వచ్చాడా అనేది ఆయనకి తగ్గట్టు ఈ సుబ్బారెడ్డి వాళ్ళ చిన్ననాయన ఆయన్ని పెట్టి నాటకం ఆడిచ్చాడండి ఈ జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి. దాంట్లో అసలు ఏ సత్యం లేదండి. వాళ్ళు కావాలని సృష్టించి చేయటం తప్ప ఏనాడన్నా ఉందండి అసలుకి ఇలాంటి రిమార్కు మనకు తెలిసినాక కనీసం వంద సంవత్సరాల్లో వాళ్ళ నాయనగారు చేశారు, ఎన్టీ రామారావు గారు చేశాడు, తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అసలు తిరుపతి దేవస్థానంలో ఎప్పుడన్నా అలాంటి ఉందండి? ప్రతిదాన్ని వ్యాపారమేనండి వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తికి ప్రతిదీ వ్యాపారమే, ప్రతిదీ రూపాయి రూపాయితోనే పని ఆయనకి. అసలుకి అసలు హిందువులంటే ఆయనకి చాలా చిన్న చూపండి. మరీ ఎందుకునో ఒక జగన్మోహన్ రెడ్డి రెడ్డి అన్న వ్యక్తి అంటే క్రైస్తవుల మీద ఉన్న సానుభూతి హిందువుల మీద లేదు ఆయనకి.
ఇప్పుడు ఏమంటున్నాడంటేనండి, నా మతం మానవత్వం, నేను అందరికీ కావాల్సిన మనిషిని, నా వల్ల ఏ తప్పు జరగలేదు, తిరుపతి తిరుమల కల్తీలు కూడా నేమీ చేయలేదు, కూటమి ప్రభుత్వం కావాలని ఇరికిస్తుంది, సూపర్ సిక్స్ పథకాలన్నీ పక్కన పెట్టేసి వాటిలన్నింటిని మభ్య పెట్టి డ్రామాలు ఆడుతున్నారు కూటమి ప్రభుత్వం అని చెప్పి అంటున్నాడండి. నిజమేనా?
గేమాలు డ్రామాలు ఆడతామంటే వచ్చి నిరూపించుకోవచ్చు కదా. ఆయనకి దమ్ము ధైర్యం ఉంటే వచ్చి నిరూపించండి, తప్పులేదు. ఇప్పుడు దానికి ఎవరు కాదనరుగా. నేను తప్పు చేయలేదండి, నేను తప్పు చేయలే, నాకు కావాలని నా మీద ఇట్టా బురద చల్లుతున్నారు, నన్ను ఇట్టా కలిసి చేస్తున్నారు అనేది వచ్చి నిరూపించుకో. మన దేవస్థానానికి వస్తానన్నాడు, శవ చేసి రాలేదే, తప్పించుకుని పారిపోయాడు. ఆ సుబ్బారెడ్డి గారు ఆ వ్యక్తికైనా తెలుస్తలేదు, అంత వయసు వచ్చింది. వచ్చి మేము చేయలేదండి ఇది, మాకు కావాలని ఇట్టా చేశారు అనేదాన్ని నిరూపించుకోవచ్చు కదా. కేవలం వాళ్ళకి కావాల్సింది వ్యాపారం అండి, ఎవడెటు పోతే వాళ్ళకెందుకు? అది జనాల మీద వ్యాపారం చేసే మనిషి అండి. శవాల మీద మొన్న ఇది కరోనా టైంలో ఎంతమంది అండి, ఎంతమందికి ఎవరికి హామీ ఇచ్చారు, మనిషికి ఎంత వేసుకున్నాడు? అది వాళ్ళు సామాన్య మనుషులు. వాళ్ళ నాన్నగారికి ఈయనకి అసలు సంబంధం లేదండి. అయితే ఈయన చేసే పనులన్నీ వాళ్ళ తాతగారి ప్రయాణం అండి. ప్రతి వాళ్ళని దోసుకుంటాం, అసలుకి చంపేయటమే, చంపేసేసి ఆడికి ఒక పది ఎకరాలు ఉందండి, ఆడు చంపుతూ ఆడు ఆస్తి చేసుకుంటాం వీళ్ళు.
రాజారెడ్డి రాజ్యాంగం
రాజారెడ్డి రాజ్యాంగం అప్పుడు కూడా వాళ్ళ నాన్నకున్న ఈయనకి పడేది కాదు, వీళ్ళ తాతగారి పెంపకంలో పెరిగిన వ్యక్తి ఈయన. అదండి.
అలాగే ఇప్పుడు చూసుకుంటే pawan kalyan గారు కూడా దీక్ష చేస్తున్నారు, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ఉన్నారు. అయినా ఈ దీక్ష కూడా దేని గురించి కూడా ట్రోల్స్ చేస్తూ ఇది కూడా ఒక దీక్ష అంటూ pawan kalyan గారు కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఓ లడ్డు గురించి కల్తీ జరిగిన దానిలో ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే సహకరించాల్సిన పోయి ఇంకా దారుణంగా మాట్లాడుతున్నారు సార్. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు?
ఏం చెప్తామండి, వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి ఉండాలి.
వాళ్ళు దేవుడితో చెలగాట ఆడకూడదు.
దేవుడితో చెలగాడడం అంటే ఇప్పుడు మానవులతో ఆడొచ్చండి, మానవులతో ఆడటం సాధ్యమే. పైన భగవంతుడు అనే వ్యక్తి ఇప్పుడు ఎవరికైనా ఒకలే భగవంతుడు. వాళ్ళ కోరిన ఒకే దేవుడు, మనం కోరుకున్న ఒకే దేవుడు, అందరికీ ఒకే దేవుడు. దేవుడితో చెలగాటం ఆడితే దేవుడు ఊరుకోడండి. అది.
pawan kalyan సనాతన ధర్మం గురించి దీక్ష చేస్తున్న విషయం ప్రతి ఒక్కరు తెలిసింది. అయితే సనాతన ధర్మం కోసం దీక్ష చేస్తుంటే pawan kalyan విమర్శించే వాళ్ళు అనేక మంది. అసలు pawan kalyan చేసే దీక్షలో న్యాయం ఉందా అంటూ కొంతమంది అయితే, అసలు ఎందుకు చేస్తున్నారో అర్థం పర్థం లేదని చెప్పి మాట్లాడేవాళ్ళు కొంతమంది. అరే అసలు మీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఎవరి మతాలను వాళ్ళు గౌరవించుకుంటారు, ఎవరి మతాలను వాళ్ళు స్వీకరిస్తారు, ఎవరి మతాలను వాళ్ళు ప్రచారాలు చేసుకుంటారు. అది మత స్వాతంత్ర హక్కురా బాబు. రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ప్రతి ఒక్కరు ప్రవర్తిస్తారు. ఒకరి వ్యక్తిగత విషయాల గురించి మీకు ఎందుకురా వైసీపీ బ్యాచ్ అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారో లేదంటే కొంతమంది పేటీఎం బ్యాచ్ వాళ్ళకి కనీసం అర్థం పర్థం లేదు. ఆడెవడో సోషల్ మీడియాలో రాసేదంటే ఏం రాస్తున్నాడంటే సనాతన ధర్మం అని చెప్పి తిరుమత తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం గురించి కల్తీ జరిగిందనే విషయం గురించి సనాతన ధర్మం గురించి ఇంత దీక్ష చేస్తున్నటువంటి pawan kalyan దుర్గమ్మ గుడికి వెళ్ళి గుడిమెట్లు ఎందుకు అడుగుతున్నాడు అయ్యా అని చెప్పి ఎటకారంగా మాట్లాడుతున్నారు సన్నాసి. కనీసం నీకు హిందువుల పట్ల నీ కొంచెమైన గౌరవం ఉంది. నువ్వు నేను నీచాతి నేను మొత్తం హీనుడు అయి ఉంటావు. నువ్వు అసలు నీ యొక్క బ్రతుకు ఏం బ్రతుకు కూడా అర్థమై ఉండదు. ఎందుకంటే ఇలాంటి తప్పుడు రాతలు రాసిన కొడుకుకి. ఇంకొకటి ఇంకొకటి ఏం రాతాడంటే కనీసం పట్టుమని పది మెట్లు ఎక్కలేనటువంటి పవన్ కళ్యాణ్కి సనాతన ధర్మం గుర్తొచ్చిందా అంటూ హేళనగా చేసి మాట్లాడేవాళ్ళు కొంతమంది. అరే అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా కూడా అర్థం అవుతలేదురా. pawan kalyan యొక్క దీక్ష గురించి మాట్లాడే ప్రతి ఒక్కడికి తొక్కుపట్టు నారదీయాలి. దేవుళ్ళతో రాజకీయాలు అంటారు మీకు. ఒకరి భక్తిని విమర్శిస్తే ఏమవుతుందిరా మీకు? ఎవరి గొప్ప ఎవరి భక్తి వాళ్ళని మోక్షాన్ని నడిపేస్తుందని చెప్పి వాళ్ళ యొక్క నమ్మకం రా. మనందరి కోసం ఆయన మనందరి కోసం pawan kalyan ఈరోజు చేసినటువంటి ఆ సనాతన ధర్మానికి సహకరించాల్సింది పోయి ఆయన ఏమి నిన్న ఆశ్రయం అడగలేదే. హిందూ సాంప్రదాయం మంట కలిసిపోయేలా ఉంది, ఇలాంటి దుష్కార్యాలకి పాల్పడిన ప్రతి ఒక్కరిని శిక్షించాలి, మనం ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, ఇలా మనం సనాతనాన్ని కాపాడుకోవడం కోసం నేను ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నా, నాతో పాటు మీరు చేయదలుచుకుంటే చేయండి, నేను మాత్రం దీక్ష తీసుకున్నానంటూ తనంతట తాను ఓన్గా తీసుకున్నటువంటి దీక్ష గురించి తన మొక్కుబడి తీర్చుకోవడం కోసం వెళ్తూ ఉండంటే ఆయన గురించి తప్పుడు మాటలు మాట్లాడతారేంట్రా? pawan kalyan కనుక మీ మాటల గురించి రియాక్ట్ అయ్యి చేస్తే మీరు అసలు ఈ రోజున ఉంటారా? జగన్మోహన్ రెడ్డి లాగా pawan kalyan కానీ చంద్రబాబు గారు ప్రవర్తిస్తే ఈ రోజున ఒక్కడైనా సోషల్ మీడియాలో మాట్లాడగలరా? ప్రతి ఓడికి సోషల్ మీడియాని వేదిక చేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మాట్లాడేదాంట్లో న్యాయం అంటే పర్లా, అన్యాయంగా మాట్లాడడం, వ్యక్తిగత విషయాల గురించి వెళితే ఏమవుతుందరా మీకు? ఈ రోజున దీక్ష చేసుకుంటూ ఇప్పుడు రాజకీయాల గురించి పక్కన పెట్టండి, ఒక భక్తిగా ఒక భక్తుడు తమకు నచ్చిన దే దేవుడిని కానీ దేవతను కానీ ఆరాధించుకుంటే అది వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ యొక్క భక్తి, వాళ్ళ యొక్క భక్తికి సంబంధించినటువంటి లాభాపేక్షలు వాళ్ళకి తెలుస్తాయి. దానివల్ల నష్టం వస్తుందా, లాభం వస్తుందా, సుఖం వస్తుందా, మోక్షం కలుగుతుందా వాళ్ళకి తెలుస్తాయి. చేసేవాడికి తెలుసు ఎందుకు చేస్తున్నాడు, ఏ దేనికోసం చేస్తున్నాడు, ఎందుకు చేయాల్సి వస్తుందో ప్రతిదీ వాళ్ళకి తెలుసు. అసలు వాళ్ళ గురించి మీకెందుకురా? ఈ రోజున pawan kalyan చేస్తున్నటువంటి దీక్షకి మద్దతు పలకడం మానేసి పోని చాలామంది హిందువులంటే నిజంగా గౌరవం ఉండి హిందువుల పట్ల నిజంగా ఎంత ఆప్యాయత ఉంటే అన్ని మతాలను గౌరవించే వాళ్ళు కనుక ఉంటే నిజంగా చంద్రబాబుకి సపోర్ట్గా నిలబడతారు, పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా నిలబడతారు. కల్తీ జరిగిన విషయం గురించి ఎంత పోరాడుతూ ఉంటుంటే పక్కా ల్యాబ్ రిపోర్ట్ల ఆధారంగా ఉన్నాయి కల్తీ జరిగిందన్నట్టు సాక్ష ఆ సాక్ష్యాధారాలు ఉన్నా సరే మ్యానిపులేట్ చేసుకుంటూ తిరుగుతున్నారు తప్ప కనీసం దీని గురించి ఒక్కడైనా నిలబడుతున్నాడా? నిలబడే వాళ్ళకి పంగనామాలు పెట్టేలా మాటలు మాట్లాడడం, వాస్తవాలు తెలుసుకుని వాస్తవాల ప్రకారంగా మాట్లాడే వాళ్ళు ఉంటే పర్లా. అరే కొద్దిగా రాజకీయాల గురించి పక్కన పెట్టి దేవుడితో చెలగాటమాడుతున్నారా, ఇది తప్పురా, దీని గురించి ఇలా కాదు, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలాంటి వాళ్ళని ఒకసారి శిక్షిస్తే ఇంకొకసారి దేవుళ్ళ జోలికి రారు, ఎవరి మతాలను వాళ్ళు స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవచ్చు, స్వాగతించవచ్చు, అనుభవించవచ్చు అని చెప్పి చక్కగా మన రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆ రాజ్యాంగం ప్రకారంగా ఈ రోజున మత స్వాతంత్రాన్ని ప్రచారం చేసుకుంటుంటే మత స్వాతంత్రాన్ని ఈ రోజున కించపరిచేలా చేసేటువంటి కొంతమందిని ఖచ్చితంగా శిక్షించకపోతే రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా పరిణామాలు ఎదురవుతాయిరా, ఇట్లన్నిట్లు మనం జాగ్రత్త చేసుకుని చెప్పి ఒక్కడైనా దీని గురించి మాట్లాడేవాడు ఉన్నాడా? లేదు. మనకు అనవసరమైన విషయాల గురించి మనకెందుకు అన్నట్టు మూసుకొని కూర్చుంటారు. పోనీ మాట్లాడేదైనా వాస్తవం మాట్లాడతారంటే మాట్లాడరు.
మీ రాజకీయుడు మీకు గొప్ప అయితే మా రాజకీయుడు మాకు గొప్ప అంటే ఇలా వ్యత్యాసం చూపించేలా మాట్లాడుతుంది. కానీ ఇక్కడ హిందూ సాంప్రదాయం అనే ఒక టాపిక్ వచ్చింది. లడ్డూలో కల్తీ జరిగింది, దాంట్లో చేప నూనె, పంది కొవ్వు, గొడ్డు మాంసం కలిసాయని చెప్పి ఆరోపణలు వచ్చాయి. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత? ఈ రోజున ప్రతి భక్తులు తిరుపతికి వెళ్ళాలంటే కొద్దిగా ఆందోళనకరంగా ఉన్నారు. దేవుడిని విషయంలో ఎంత కల్తీ జరిగిందంటే ఇంకా మనకి ఎంత పాపం మూట కట్టుకున్నామని చెప్పి బాధపడుతున్నా, దీని గురించి మాట్లాడదామని చెప్పి కొంతమందికైనా ఉందా? మళ్ళీ మాట్లాడే వాళ్ళకి పంగనామాలు. ఇప్పటికైనా వాస్తవం వెంబడి నిలబడంటారా బాబు, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవం బట్టి మీ బ్రతులు మార్చుకోండి. ఎందుకు వచ్చింది సోది మాట్లాడు, చెత్త చెదర మాట్లాడుకుంటారు.